సోషల్ మీడియాలో, అదేవిధంగా రెగ్యులర్ మీడియాలో ఈరోజు కూడా ఒకటి రెండు పత్రికల్లో ఇవన్నీ కూడా వచ్చినాయి. ఏమని వచ్చింది? జెన్కోలో జెన్కోనో ట్రాన్స్కోనో తెలియదు, మన సిఎండి ప్రభాకర్ రావు గారు ఒక అమ్మాయికి ఉద్యోగం ఇచ్చిండ్రు. మరి ఆమె జీతభత్యాలు తీసుకొని ఇంట్లోనే ఉన్నది. ఆమె పేరు బోయినపల్లి సరిత. ఈవిడ బోయినపల్లి వినోద్ కుమారు మాజీ పార్లమెంట్ సభ్యులు, టీఆర్ఎస్ పార్టీలో ఒక ప్రముఖ నాయకుడు. ఓ ఈ విధంగా చేసిండు, వాళ్ళ చుట్టాలకి ఇప్పించుకున్నాడని చెప్పి తీన్మార్ మల్లన్న గారు క్యూ న్యూస్లో ఉదయం పూట మాట్లాడిండట. అది చూసి బీజేపీ పార్టీ సోషల్ మీడియా వాళ్ళు, తదనంతరం కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా వాళ్ళు దాన్ని విస్తృతంగా వైరల్ చేశారు. ఇది ప్రపంచం మొత్తం తిరిగి వచ్చింది. ఎందుకంటారంటే నాకు నా మిత్రులు, మా బంధువులు అమెరికాలో, ఇంగ్లాండ్లో, ఆస్ట్రేలియాలో నా మిత్రుడు ఆయన బిడ్డ డెలివరీ కోసం అయితే వాళ్ళ భార్యాభర్తలు వీళ్ళు అక్కడి నుండి, నా చిన్ననాటి క్లాస్మేటు న్యూజిలాండ్లో సెటిల్ అయ్యిండు, వాళ్ళు అందరు ఫోన్లు చేశారు. వినోద్ నీకు అన్న లేడు కదా, మరి ఈ అన్న ఎక్కడ వచ్చిండు, ఈ అన్న బిడ్డ ఎక్కడి నుంచి వచ్చింది వినోద్ అని అడిగాను. నేను చెప్పిన ఇదంతా కూడా పచ్చి అబద్ధాలు, నేను తీవ్రంగా రేపు ఖండిస్తున్నానని చెప్పి కూడా నా మిత్రులకి, మా కుటుంబ సభ్యులకు చెప్పడం జరిగింది.